సోమవారం పాడ్యమి రాత్రి అండి. రహస్యంగా గ్యాస్ స్టవ్ పైన ఇది ఒక్కటి పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరుగుతుంది. మీకు అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి. మీ జీవితం మొత్తం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది అని పండితులు అంటున్నారు. రేపు రాత్రి సాధారణ రాత్రి కాదు, సోమవారం, అది కూడా పాడ్యమి రాత్రి. ఇక అమావాస్య అయిన తర్వాత వచ్చే రోజు రాత్రి. ఈ మాటలు మీరు లైట్గా తీసుకుంటే మీ జీవితంలో మరొకసారి ఇదే అవకాశం రావటం చాలా కష్టం. ఎందుకంటే ఇది ఏదో సాధారణ పరిహారం కాదు. ఇది బయట ఎవ్వరికి చెప్పని రహస్య కార్యం. ఇది చేసే వాళ్ళ జీవితం నిశ్శబ్దంగా కానీ బలంగా కానీ మారిపోతాయి. ఈ వీడియో చూస్తున్న మీలో చాలామంది ఎన్ని పరిహారాలు చేశాం, ఎన్ని పూజలు చేశాం, ఎన్ని దీపాలు వెలిగించాం, ఏమీ మారలేదని లోపల బాధపడుతూ ఉంటారు. అప్పులు, మానసిక ఒత్తిడి, ఇంట్లో శాంతి లేకపోవటం, చేసే పని ఫలించకపోవటం, చేతిలో డబ్బు నిలవకపోవటం. మీకు ఒక విషయం అయితే ఇందులో తెలుసుకోవాలి. మీ సమస్యలన్నీ కూడా మీ తప్పు కాదు, మీ శ్రమ తక్కువ కాదు, మీ నమ్మకం కూడా తప్పు కాదు. కానీ మీ జీవితంలో ఒక శక్తి తలుపు అయితే మూసుకుపోయింది. ఆ తలుపు తెరుచుకునే సమయం మాత్రం సోమవారం పాడ్యమి రాత్రి అని కూడా పండితులు అంటున్నారు. ఇది శాస్త్రం, ఇది అనుభవం అన్నమాట. ఇది కాలం పరీక్షించిన నిజం. మీరు రేపండి ఒక్క పని గ్యాస్ స్టవ్ పైన రహస్యంగా ఎవరికి తెలియకుండా రాత్రి ఒక్క క్షణం ఈ పని చేస్తే చాలు, మీ సుడి తిరగటం అయితే మొదలవుతుందని చెప్పాలి. ఆగిపోయిన పనులు కూడా ఒక్కొక్కటిగా కదలటం మొదలవుతాయంట. అలాగే మీకు అనుకోని చోట్ల నుంచి కూడా అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఇక మీరేమిటంటేనండి, డబ్బు కోసం పరిగెత్తిన జీవితం ఎన్ని రోజులు, కానీ ఇప్పటి నుంచి ఏమవుతుందంటే ఇది చేశాక డబ్బు అనేది మీ వైపుకి వచ్చే స్థాయికి మారుతుంది. అంటే డబ్బే మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకేంటంటేనండి, ఈ పరిహారం అనేది పెద్ద హడావిడి చేయదు, ప్రకటనలు చేయదు, కానీ ఫలితం మాత్రం మాటలకు అందని స్థాయిలో ఉంటాయన్నమాట. మీ జీవితంలో మీరు పట్టిందల్లా బంగారంలాగా మారాలంటే, మీ చేతిలోకి వచ్చిన అవకాశాలు జారిపోకుండా ఉండాలంటే, మీ ఇంట్లోకి ధన ప్రవాహం ఆగకుండా రావాలంటే ఈ వీడియోనండి మీరు ఒక చిన్న పని చేయాలి. ఏంటంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలన్నమాట. మధ్యలో స్కిప్ చేశారనుకో, ఎందుకంటే ఒక చిన్న మాట కూడా మీ ఫలితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఇక మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళిపోండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, మీరు గ్యాస్ స్టవ్ మీద ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న కొన్ని రకాల సమస్యల నుంచి అయితే మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. కష్టాల నుంచి బయటికి రావటానికి మీకు ఇక ఇది అద్భుతంగా సిద్ధిస్తుంది ఈ పరిహారం అనేది. అంతేకాకుండా ఇల్లు అనేది కూడా మీకు బాగా అనుకూలంగా ఉండటానికి కూడా, అంతేకాకుండా ఇంటి వాతావరణం కూడా అద్భుతంగా మారటానికి, ప్రశాంతంగా ఉండటానికి. చాలామంది అంటూ ఉంటారు, ఏమిటండి మేము ఎంత చేసినా కూడా మాకు ఇల్లు ఎందుకు మనశ్శాంతి ఉండట్లేదు, ఎంతో ఇష్టపడి కట్టుకున్నాము అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా అండి ఇంటి వాతావరణం బాగుండటానికి ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ గ్యాస్ స్టవ్ పైన ఈ వస్తువుని పెట్టడం వల్ల మీరు ఒక అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారనే చెప్పాలన్నమాట.
ఏమిటంటేనండి, ఇలాంటి పరిహారాలు అనేవి మనకి వినటానికి మామూలుగా అనిపిస్తాయి, కానీ ఎంత శక్తివంతమైనదంటే ఇక మీ జీవితంలోనండి ఎటువంటి కష్టాలకు కానీ, అప్పుల బాధలు కానీ, డబ్బుకి సంబంధించిన నష్టాలు కానీ, కష్టాలు కానీ, ఇక ఎట్లాంటి చిక్కులున్నా, ఎట్లాంటి గొడవలున్నా సరేనండి, ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే వాటన్నిటినీ దూరం చేసి మీ ఇంటికి ఇక లక్ష్మీదేవిని ఆహ్వానించి మిమ్మల్ని రాత్రికి రాత్రేనండి కోటీశ్వరుల్ని చేసేటంతటి శక్తివంతమైన పరిహారం అయితే ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే చాలామంది అండి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, కొంతమంది అయితే 24 గంటలు కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ ఎంత సంపాదించినా కూడా అండి వారికి ఏమవుతుందంటే, ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు అనేది అసలు చేతిలో నిలవకుండా జారిపోతూనే ఉంటుంది. నీళ్లు పోయినట్టుగా బయటికి వెళ్ళిపోతుంది, కారిపోయి వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక అవసరాల కోసం ఏం చేస్తారంటే అప్పులు అవి ఇవి చేస్తూ ఉంటారనమాట. ఆ అప్పులు అవి అనేవి తీర్చుకుందాం అనుకునేసరికి ఆ అప్పులు తీరటానికి పోయి వేరే కొత్త అప్పులు చేయాల్సి వస్తుంది అని చెప్పి కూడా చాలామంది బాధపడుతూ ఉన్నారనమాట. అలాంటి వారందరికంటే ఇది ఒక అద్భుతమైన వరం లాంటిదని కూడా పండితులు అంటున్నారు. చాలా చిన్న పరిహారం. మీరు రేపు సోమవారం రోజు రాత్రి పాడ్యమి కాబట్టి కేవలం అండి మీరు ఇక 9 గంటలకు మీ ఇంట్లోని గ్యాస్ స్టవ్ దగ్గర ఇచ్చేస్తే చాలు, మీకు వచ్చే మార్పుల్ని చూసి మీరే ఇంకా ఎలా అంటే ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన పరిహారం అయితే ఇది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. నా సంప్రదాయాన్నండి ఒక్క క్షణం మనం మనసుతో అర్థం చేసుకుంటే కనుక ఒక విషయం అనేది ఎవరికైనా స్పష్టంగా తెలుస్తుంది. మనకి కనిపించే ప్రతి వస్తువుకి మనకి ఏంటంటేనండి మనం ఉండే ప్రతి ప్రదేశానికి ఒక లోతైన అర్థమైతే ఉంటుంది, ఒక దైవ సంబంధమైన శక్తి అయితే ఉంటుంది. అందుకే పెద్దలు ఇల్లు కట్టేటప్పుడు, గదులు వేసేటప్పుడు ఏది ఎక్కడ ఉండాలో చాలా జాగ్రత్తగా చూసేవారు. ఇది అంధవిశ్వాసం కాదు, అనుభవంతో వచ్చిన జ్ఞానం వారిది. అలాగే మన ఇంట్లోనండి అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో వంటగది ఒకటి. వంటగది అంటే కేవలం కడుపు నింపుకునే వంటలు చేసే స్థలం మాత్రమే కాదు, ఇది మన ఇంటికి అన్నపూర్ణాదేవి నిత్యం కొలువై ఉండే దేవాలయం. రోజు అక్కడ వెలిగే మంట, ఇంకా గిన్నెలలో మరిగే అన్నము, వండే చేతుల శుద్ధి, ఇవన్నీ కలిసి ఇంటి భాగ్యాన్ని నిర్ణయిస్తాయి. మన పెద్దలు ఏమిటంటే వంటగదిలో అల్లరి చేయకూడదు. ఏంటంటే ఈ మనం పెట్టే ఈ సామాన్లు ఉంటాయి కదండి, వంటింట్లో సామాన్లు సౌండ్ కూడా చేయకుండా నిశ్శబ్దంగా ఉంచాలి. అలాగే కోపంగా వండకూడదు, అపవిత్రమైన ఆలోచనతో వంట చేయకూడదు అని ఎందుకు చెప్పేవారు మీకు తెలుసా? ఎందుకంటే ఆ సమయంలో మన మనసులో ఉన్న భావాలన్నీ మనం వండే వంటలోకి వెళ్తాయి, ఆహారంలోకి. ఆ ఆహారం తినే వాళ్ళ జీవితంలో అదే భావాలు ప్రతిబింబిస్తాయట. అందుకే వంటగదిని శుభ్రంగా ఉంటే ఇంట్లో మనుషులు కూడా శుభ్రంగా ఉంటాయి అని పండితులు చెప్తున్నారు.
ఎక్కడైతేనండి వంటగది నిత్యం శుభ్రంగా, క్రమంగా, పవిత్రంగా ఉంటుందో ఆ ఇంట్లో అన్నపానాలకు ఎప్పుడు కొరత ఉండదు. డబ్బు చేతిలో నిలవకపోయినా ఆకలి అనేది ఆ ఇంటి గడప దాటదు. అనుకోకుండా వచ్చిన అతిథికైనా అన్నం పెట్టగల శక్తి ఆ ఇంట్లో ఉంటుంది. ఇది మన సంప్రదాయం మనకిచ్చిన గొప్ప వరం. ఇక అన్నపూర్ణాదేవి అంటే కేవలం అన్నం ఇచ్చే దేవత మాత్రమే కాదు, ఆమె ధనధాన్యాలకు, సమృద్ధికి, సంతృప్తికి అధిష్టాన దేవత. ఆమె ఒక ఇంట్లో సంతోషంగా కొలువై ఉందంటే ఆ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే పెద్ద నష్టం అయితే జరగదు. ఎందుకంటే ఆ ఇంటి మూలశక్తి బలంగా ఉంటుందన్నమాట. అందుకే పెద్దలు ఉదయం లేచాక ముందుగా వంటగదిని వెళ్ళి అక్కడ చూసి తాకేవారు. అక్కడున్న పొయ్యిని, వాటిని దీపం వెలిగించేవారు. నోరు తెరిచి చెడ్డ మాటలు చెప్పకుండా జాగ్రత్త పడేవారు. వారికి తెలుసు వంటగది బాగుంటే జీవితం బాగుంటుందని. ఇది భయం వల్ల పాటించే నియమం కాదనమాట. ఇది సంపదని నిలబెట్టుకునే ఒక రహస్యమైన శాస్త్రం. మనం రోజు గమనించకపోయినా మన ఇంటి వంటగదే మన అదృష్టానికి దిక్సూచి లాంటిదని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ ఉన్న క్రమం అండి, శుభ్రత, పవిత్రత ఇవే మన జీవితంలో ధనం, ధాన్యం, శాంతి ఎంతవరకు ఉంటాయో నిర్ణయిస్తాయి. కాబట్టి వంటగదిని ఎప్పుడు కూడా తక్కువగా చూడకండి. ఇది ఒక గది కాదు, ఇది ఒక దేవాలయం. అన్నపూర్ణాదేవి నిత్యం మన జీవితాన్ని ఆశీర్వదించే పవిత్ర స్థలం అని కూడా పండితులు అంటున్నారు. మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు ఇంకెన్నో అద్భుతమైన రహస్యాలు అయితే తెలుస్తాయి ఈ వీడియోలో అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోనండి అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు మంచిగా మొత్తం పాయింట్స్ క్లియర్గా అర్థమవుతాయి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే ఉంటారో వారు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఎక్కడైతే వంటగదండి శుభ్రంగా నీట్గా దేవాలయం లాగా ఉంటుందో ఆ ఇంట్లో ఉండే సభ్యులందరూ కూడా అండి ఆరోగ్యంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆనందం అనేది బయట నుంచి తెచ్చుకోవాల్సిన విషయం కాకుండా ఇంట్లోనే సహజంగా కనిపిస్తుంది. ఇది అదృష్టమో యాదృచ్ఛికమో కాదు, వంటగదిలో ఉండే శక్తి సరిగ్గా పనిచేసినప్పుడు వచ్చే సహజ ఫలితం ఇదనమాట. మన వంటగదిలో ఒక విషయం చాలామంది సాధారణంగా చూస్తారు, అదే గ్యాస్ స్టవ్. కానీ సాంప్రదాయ దృష్టితో చూస్తే అదే ప్రదేశంలో అగ్నిదేవుడు సాక్షాత్తు నివసిస్తున్నాడు. అగ్ని అంటే కేవలం వేడి మాత్రమే కాదు, అగ్ని అంటే దైవ స్వరూపం. అందుకే మనం చేసే ప్రతి పూజలో, ప్రతి యజ్ఞంలో చివరికి ఒక చిన్న దీపం వెలిగించినా కూడా అగ్నిని సాక్షిగా పెట్టుకుంటాం. మన పెద్దలు ఎందుకు అగ్ని అపవిత్రం చేయకూడదు అని చెప్పేవారో తెలుసా? అగ్ని పవిత్రతకు ప్రతీక, శక్తికి ప్రతీక, మార్పుకు ప్రతీక. ఏది అగ్నిని తాకుతుందో అది రూపాంతరం చెందుతుంది. పచ్చిది వండుతుంది, చీకటి వెలుగుగా మారుతుంది. అలాంటి శక్తి ఉన్న అగ్నిదేవుడు మన ఇంట్లో రోజు ప్రత్యక్షంగా ఉండే ప్రదేశమే ఈ గ్యాస్ స్టవ్ అన్నమాట. అందుకే వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ సామాన్యంగా చూడకూడదు. ఇది ఒక ఇనుప వస్తువు కాదు, ఇది మన ఇంటి సౌభాగ్యానికి కేంద్ర బిందువు. ఇక్కడ రోజు వెలిగే మంట మన కుటుంబానికి, జీవనానికి సంకేతం. ఈ మంట నిలకడగా ఉంటేనండి జీవితం కూడా నిలకడగా ఉంటుంది. అదే మంటను నిర్లక్ష్యం చేస్తే జీవనం కూడా నిర్లక్ష్యాన్ని ప్రతిబింబిస్తుంది అనమాట జీవితంలో కూడా అని పండితులు చెప్తున్నారు. ఇక మన శాస్త్రాల ప్రకారం అగ్నిదేవుడు ఎక్కడైతే సంతోషంగా ఉంటాడో అక్కడ ఐశ్వర్యం అనేది ఆగిపోదన్నమాట. ఎందుకంటే అగ్నిదేవతలకి మానవులకి మధ్య దూత. మనం కోరుకున్న దాన్ని దేవతల వరకు తీసుకువెళ్ళేది అగ్ని. అందుకే అగ్నికి దగ్గర చేసిన కార్యం అనేదండి వేగంగా ఫలిస్తుంది. మాటలు ఆలస్యం కావచ్చు, కానీ ఫలితాలు అయితే ఆలస్యం కావు. అలాంటి శక్తివంతమైన గ్యాస్ స్టవ్ దగ్గర మనం చేసే పరిహారం సాధారణంగా ఉండదనే చెప్పాలి. ఇది నేరుగా శక్తి కేంద్రాన్ని స్పర్శిస్తుంది. అందుకే ఈ పరిహారానికి ఫలితాలు బలంగా ఉంటాయి. లోపల ఆగిపోయిన పనులు కదలటం మొదలవుతాయి. కుటుంబంలో అనవసరమైన గొడవలు తగ్గుతాయి. డబ్బు విషయంలో ఉండే అడ్డంకులు అయితే ఇక చెప్పే పనే లేదు, తొలగిపోతాయి. ఇది మంత్రబలం కాదని కొందరు అనుకోవచ్చు, కానీ నిజమేంటంటే ఇది స్థాన బలం అండి. సరైన ప్రదేశంలో ఈ చేసే చిన్న పని కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. గ్యాస్ స్టవ్ దగ్గర చేసే పరిహారం అందుకే అమోఘంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ అగ్నిదేవుడు నిత్యం సాక్షిగా ఉంటాడు. ఇక అగ్నిదేవుడు, అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి వీరందరి సమక్షంలో ఈ పరిహారం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇకపై గ్యాస్ స్టవ్ని ఒక పొయ్యిగా చూడకండి. ఇది మీ ఇంటి శక్తి కేంద్రం. ఇక్కడ పవిత్రతను కాపాడండి. ఇక్కడ చేసే ప్రతి చిన్న పనిని కూడా అండి గౌరవంతో చేస్తే అప్పుడు మీరు అడగకుండానే మీ ఇంట్లో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కూడా స్థిరంగా పెరుగుతాయి అని పండితులు అంటున్నారు. రేపు సోమవారం రాత్రండి 9 గంటలకి ఈ పరిహారం మనం ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్తున్నారు పండితులు. సోమవారం రోజు 9 గంటలకే ఎందుకు చెయ్యాలి అన్న సందేహం మనందరికీ వస్తుంది. దీని వెనుక కారణం కూడా చాలా లోతైంది, చాలా ప్రాక్టికల్ కూడా. ముందుగా సోమవారం గురించి చెప్పుకోవాలి మనం ఇక్కడ. సోమవారం రేపు పాడ్యమి, అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. శివుడి శిరస్సు పైన చంద్రుడు వెలుగుతాడు. అంటే చంద్రుడు శివుడి నియంత్రణలో ఉన్న గ్రహం. అందుకే సోమవారం రోజు శివతత్వం చాలా బలంగా పనిచేస్తుంది. ఈ రోజు చేసే చిన్న కార్యం కూడా అండి పెద్ద ఫలితాన్ని ఇస్తుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక చంద్రుడు జాతకంలో చంద్రుడు సరిగ్గా లేదనుకోండి, మనిషి జీవితంలో ఏం జరుగుతుందో మనం రోజు చూస్తూనే ఉంటాం. మనసు నిలకడగా ఉండదు, చిన్న విషయానికి ఆందోళన, నిర్ణయాలు తీసుకోవటంలో గందరగోళం, ఒక్కసారి ఒక మాట, మరొకసారి మరొక మాట. దీనివల్ల అవకాశాలు చేతిలో ఉండి కూడా జారిపోతాయి. ఫలితంగా ఆర్థిక నష్టాలు వస్తుంటాయి. సంపాదన ఉన్నా నిలవదు. ప్రశాంతత లేకపోవటం వల్ల చేసిన పని కూడా ఫలించదన్నమాట. అందుకే సోమవారం రోజు చేసే ఈ పరిహారం చాలా కీలకం. ఈరోజు ఏంటంటే మనం ఈ పరిహారం చేసినప్పుడు పరమేశ్వరుడి అనుగ్రహం మాత్రమే కాకుండా మనకి చంద్రుడి అనుకూలత కూడా ఒకేసారి లభిస్తుందన్నమాట.
దాంతో ముందుగా మారేదండి మన మనసే. మన ఆలోచనలు కూడా స్పష్టంగా మారతాయి. నిర్ణయాల్లో ధైర్యం వస్తుంది. ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే స్పష్టత అయితే కలుగుతుంది. మనం ఏంటంటే మన మనసు స్థిరంగా మారినప్పుడే కదా మన జీవితం కూడా అదే దారిలో నడవటం మొదలు పెడుతుంది. అందుకే ఇక రాత్రి 9 గంటల సమయంలో ఈ పరిహారం చేయాలి. 9 ఎందుకు అంటే కనుకండి, 9 నుంచి మీ ఇష్టం 12 లోపు చేసుకోవచ్చు. అంటే ఈ సమయం నుంచి అండి శక్తిపరంగా చాలా ప్రశాంతమైన సమయం అన్నమాట. పగలంతా ఉండే హడావిడి, గందరగోళాలు, ఆందోళన తగ్గిపోయే వేళ. ఇంట్లో అందరూ కూడా నెమ్మదిగా స్థిరపడే సమయం. బయట శబ్దాలు తగ్గుతాయి. మనసు కూడా సహజంగా లోపలికి మళ్ళుతుంది. దానికి తోడు చంద్రగ్రహానికి చేస్తున్నాం కాబట్టి రాత్రిపూట అయితేనే చంద్రుడు ప్రశాంతంగా ఆ టైంలో చేసుకోవాలన్నమాట. ఇక పొద్దున్న చేసే పరిహారం కాదు, ఎందుకంటే పొద్దున్న మనం చేస్తే సూర్యుడికి చేస్తాం, ఇంకా చంద్రుడి కంటే రాత్రి కాబట్టి ఈ టైం అనేది రాత్రిపూట అనమాట. ఈ ప్రశాంతమైన సమయంలో చేసే ఏ కార్యమైనా నేరుగా మన అవచేతన మనసుని తాకుతుంది, అంటే సబ్ కాన్షియస్ మైండ్ని హిట్ చేస్తుంది అనమాట. అదే అగ్నిదేవుడు సాక్షిగా శివచంద్రతత్వం బలంగా ఉన్న సోమవారం రాత్రి చేస్తే దాని ప్రభావం మరింత ఉధృతంగా వేగంగా పనిచేస్తుంది. మనం చేసే పరిహారం మాటల స్థాయిలో కాకుండా శక్తి స్థాయిలో పనిచేస్తుంది. అందుకే ఈ సమయాన్ని ఎంచుకున్నారు పండితులు. ఇది యాదృచ్ఛికం కాదు, కాలం, గ్రహం, దైవతత్వం మూడు కలిసినప్పుడు ఏర్పడే సమయం అన్నమాట ఇవంతా కూడా. ఈ సమయంలో చేసే పరిహారాల వల్ల లోపల ఆగిపోయిన శాంతి మళ్ళీ కదలటం మొదలవుతుంది. మనసు స్థిరపడితే దాని వెంటనే ఆరోగ్యం, సంబంధాలు, ఆర్థిక పరిస్థితులు కూడా క్రమంగా మెరుగవుతాయి. కాబట్టి సోమవారం రాత్రి అండి 9 గంటల నుంచి అనేది కేవలం టైం మాత్రమే కాదు, ఇది మన జీవితాన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టే ఒక శక్తివంతమైన మలుపు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక పరిహార విషయంలోకి వెళ్తేనండి, రేపు సోమవారం రోజు, అది పాడ్యమి రోజు రాత్రి కాబట్టి మీరు రేపు ఏం చేస్తారంటే భోజనాలన్నీ కంప్లీట్గా పూర్తయిపోయిన తర్వాత ఇక వంటగదినండి మంచిగా శుభ్రం చేసేసుకోండి. గ్యాస్ పొయ్యిని శుభ్రంగా కడిగేసుకోండి. పొయ్యి మీద ఎలాంటి ఎంగిలి పాత్రలు లేకుండా, మరకలు లేకుండా చక్కగా మీరు నీళ్ళతో తుడిచేసుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎంగిలి కంచాలని వాటిని కూడా పొయ్యి పక్కన ఉంచకుండా తీసేసి పక్కకి ఒక టబ్బులో వేసేసన్నా పెట్టేసేయండి. లేదా శుభ్రం చేసే మీరే శుభ్రం చేసుకుంటే కనుక చేసేసుకోండి. లేదు పనివారు వచ్చి చేస్తారంటే ఒక పక్కకు పెట్టేసేయండి. రేపు ఒక్కరోజు కొద్దిగా ఈ ఎంగిలి కంచాలని వాటిని కూడా మీరు వంటగదిలో ఉంచకూడదు. ఇక దాని తర్వాత ఏం చేస్తారంటే మీరు అదంతా పని అయిన తర్వాత ఇక స్నానం చేసే ఇది మీకు ఓపిక ఉంటే స్నానం చేయండి, లేదా ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా శుభ్రమైన బట్టలు ధరించండి. ఇక పూర్తి నమ్మకంతోనండి మీరు విశ్వాసంతో ఈ పరిహారం చేయాలన్నమాట. ఏంటంటే మనం పూజలు, పరిహారాలు ఇలాంటివి ఎవి చేసేటప్పుడైనా ఇక మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి, మనం చేసే పని మీద గట్టి నమ్మకం ఉండాలి. అప్పుడే అవి చక్కగా సిద్ధిస్తాయి మనకని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు అండి మనం ఉపయోగించే అన్ని వస్తువులు ఉంటాయి కదండి. ఏ వస్తువు అయితే ఉంటుందో దాని వెనుక అద్భుతమైన లోతైన ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణాలు కూడా ఉంటాయన్నమాట.
ఇక మన చుట్టూ ఉండే వస్తువులు మనకి మామూలుగా సామాన్యమైన వస్తువులానే కనిపిస్తాయి, కానీ ఈ సృష్టిలోనండి ప్రతి వస్తువులో విశ్వశక్తి ఉంటాయి, దైవశక్తులు ఉంటాయి. ఏంటంటే మనకి అదృష్టాన్ని ఆకర్షించే అద్భుతమైన గుణాలైతే ఉంటాయన్నమాట. ఇక ఈ పరిహారం చేయటానికి మనకి ముఖ్యంగా అండి ఈ ప్రకృతి పరంగా మనం చూసుకున్నట్టయితే పంచ వస్తువులు కావాలి, అంటే 5 వస్తువులు కావాలండి. 5 వస్తువులు కూడా చాలా అద్భుతమైనవి, చాలా శక్తివంతమైనవి అని కూడా పండితులు అంటున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి, ఈ వస్తువుల్ని మనం ఎలా ఇంట్లో ఉపయోగించాలి, ఇవి మన ఇంట్లోని ఎలాంటి ప్రతికూల శక్తుల్ని ఎలా దూరం చేస్తాయి, మనకు అలాగే పాజిటివ్ వైబ్రేషన్స్ని ఎలా తీసుకువచ్చి ఆకర్షిస్తాయి, లక్ష్మీదేవిని అనుగ్రహాన్ని మనకి ఎలా అందిస్తాయి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చునేటట్టు ఎలా చేస్తుంది, ఇదంతా కూడా అండి తెలుసుకుందాము. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఈ పరిహారం చేయటానికి మనకి ముఖ్యంగా కావాల్సిన మొదటి వస్తువు ఏమిటా అని చూసుకున్నట్టయితే కనుక 5 వస్తువులు కావాలని చెప్పుకున్నాం కదండి. బయటికి చూసినప్పుడు ఇవి చాలా సింపుల్గా కనిపిస్తాయి, కానీ వీటి వెనుక ఉన్న శక్తి అర్థం తెలిసినప్పుడు ఇది ఎంత శక్తివంతమైన కార్యమో మనకి అర్థమవుతుంది. ఇందులో ప్రతి వస్తువు యాదృచ్ఛికంగా తీసుకుంది కాదు, ప్రతి దానికి ఒక ప్రత్యేకమైన తత్వం, ఒక దైవ సంబంధం ఉంది. ముందుగా మనకు కావాల్సింది ఇత్తడి ప్లేట్ అండి. ఇది పరిహారానికి ఆధారం. ఇత్తడి అంటేనే అగ్నితత్వాన్ని, లక్ష్మీతత్వాన్ని నిలబెట్టే లోహం. అగ్నిదేవుడు శక్తిని పీల్చుకుని దాని చుట్టూ ప్రసారం చేసే గుణం ఇత్తడికి ఉంటుంది. అందుకే ఈ పరిహారం చేసే సమయంలో ఇత్తడి ప్లేట్ని ఒక శక్తి పీఠంలా పనిచేస్తుంది. రెండవది లవంగం. లవంగం అంటే కేవలం సుగంధ ద్రవ్యం కాదు, ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తిని కలిగిన పదార్థం. అగ్నికి దగ్గరగా లవంగాన్ని ఉంచినప్పుడు ఇక్కడ ఉన్న అడ్డంకు శక్తులన్నీ క్రమంగా కరిగిపోతాయి. ముఖ్యంగా ధన విషయంలో ఉన్న ఆగిపోయిన శక్తిని కదిలించే గుణం లవంగానికి ఉంటుంది. మూడోది పచ్చకర్పూరం. ఇది చాలా కీలకం. పచ్చకర్పూరం అంటే స్వచ్ఛతకు ప్రతీక. అగ్నిలో కలిసిపోయే లక్షణం దీనికి ఉంది. అంటే మన సమస్యల్ని, భారాన్ని, బరువైన శక్తిని పూర్తిగా అండి దైవానికి అర్పించే భావాన్ని ఇది సూచిస్తుంది. అందుకే ఏ పూజలైనా కర్పూరం తప్పనిసరిగా ఉపయోగిస్తారు. నాలుగవది యాలకులు. యాలకులు ఏంటంటే ధనాకర్షణకు సంబంధించినవి. మన సంప్రదాయంలో యాలకులు ఉన్న ఇంట్లో ధనం చలనం ఆగదని నమ్మకం. ఇది వ్యాపార శక్తిని, అవకాశాల్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. అందుకే ఈ పరిహారంలో యాలకులు ఉంచటం వల్ల కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకునే శక్తి చైతన్యవంతమవుతుంది అని పండితులు అంటున్నారు. ఇంకా ఐదవది అత్యంత ముఖ్యమైనది రూపాయి బిళ్ళ. ఇది ఈ పరిహారానికి హృదయం లాంటిది. రూపాయి బిళ్ళ అంటే కేవలం ఒక నాణెం కాదు, జ్ఞానం అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. రూపాయి బిళ్ళ ధనానికి ప్రత్యక్ష సంకేతం. మన చేతిలో తిరిగే ప్రతి నోటు, ప్రతి రూపాయి వెనుక ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తినే ఈ పరిహారంలో మనం ఉపయోగించుకుంటున్నాం.
ఈ పరిహారంలో వాడే రూపాయి బిళ్ళ ఒక సాధారణమైన కరెన్సీలా పనిచేయదు. ఇది ఒక ధనాకర్షణ యంత్రంలా మారుతుంది. ఎందుకంటే అగ్నిదేవుడి సాక్షిగా లక్ష్మీతత్వానికి అనుకూలమైన ఇత్తడిపైన ధనాకర్షణ పదార్థాల మధ్య ఉంచిన రూపాయి బిళ్ళ తన చుట్టూ ఉన్న శక్తిని గ్రహించి పెంచుతుంది. ఇది ఒక సంకేతం లాంటిదన్నమాట. నేను ధనానికి సిద్ధంగా ఉన్నాను, ధనాన్ని గౌరవిస్తున్నాను అని మన సబ్ కాన్షియస్ మైండ్ దైవశక్తికి పంపే స్పష్టమైన సందేశం. ఈ సందేశమే క్రమంగా ఫలితంగా మారుతుంది. అందుకే ఈ 5 వస్తువులు కలిపి ఉంచినప్పుడు ఈ పరిహారం సాధారణంగా ఉండదు. ఇది అగ్ని, లక్ష్మి, మనసు మూడు తత్వాలు కలిసి ఒక శక్తివంతమైన కార్యంగా మారుతుంది. బయటికి చిన్నదిగా కనిపించిన లోపల పనిచేసే శక్తి మాత్రం చాలా లోతుగా బలంగా ఉంటుంది. మీరు రేపు సోమవారం రాత్రి అండి 9 గంటలకి ముందుగా మీరు వంటగదిలోకి వెళ్ళాలి. గ్యాస్ స్టవ్ని బాగా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి, ఇది ముఖ్యమండి. ఈ సమయంలో మీరు స్టవ్ వెలిగించి ఉంచకూడదు. గ్యాస్ని పూర్తిగా ఆఫ్లో ఉందో లేదో తప్పకుండా చూసుకోండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ మీద ఇక ఇతర పాత్రలు, వస్తువులు ఏవి కూడా ఉండద్దు. పూర్తిగా ఖాళీగా శుభ్రంగా ఉండాలి. ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఇత్తడి ప్లేట్ని ఏం చేస్తారంటే గ్యాస్ స్టవ్ మీద సెంటర్గా పెట్టండి. మీకు ఇత్తడి ప్లేట్ లేదండి, రాగిది ఉందంటే అదైనా పెట్టుకోవచ్చు. ఇక ఈ ప్లేట్ మధ్యలో అండి ఒక రూపాయి బిళ్ళను ఉంచాలన్నమాట. ఈ రూపాయి బిళ్ళ చుట్టూ 5 లవంగాల్ని సమాన దూరంలో అమర్చండి. ఇవి వృత్తాకారంలో ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత ఒక యాలకుని తీసుకొని 5 రూపాయి బిళ్ళ మీద దానిపైన పెట్టేసేయండి. ఈ యాలకులు ఏంటంటే ధనాకర్షణకు సంకేతం కాబట్టి ఇవి క్రమంగా శ్రద్ధగా పెట్టాలి. ఈ యాలకుల పైన అంటే పచ్చ కర్పూరాన్ని ఉంచాలి. ఇది మొత్తం ఏర్పాటంతా శిఖరం లాంటిదన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక అగ్గిపుల్లతో ఈ పచ్చ కర్పూరాన్ని వెలిగించండి. ఈ సమయంలో చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే కర్పూరం వెలుగుతున్నప్పుడు మీ కళ్ళు మూసుకోవాలి, మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉండాలి. ఇక భయం, ఆందోళన, అనుమానం ఏమీ ఉండకూడదు. ఇప్పుడు మనసులో లేదా నోటి ద్వారా స్పష్టంగా అండి ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే లక్ష్మీదేవి మంత్రాన్ని 11 సార్లు జపించాలి. మంత్రం జపించే సమయంలో ఒక విషయం మాత్రమే మనసులో పెట్టుకోండి. మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని బాగా నిలకడగా ఉండాలి, మనసు స్థిరంగా ఉండాలి, మీ శ్రమకు తగిన ఫలితం రావాలి అని. కర్పూరం పూర్తిగా కాలిపోయే వరకు అక్కడే నిశ్శబ్దంగా ఉండాలి. మధ్యలో మాట్లాడద్దు, ఫోన్ చూడొద్దు. ఇక ఏం చేస్తారంటే నెక్స్ట్ కొద్దిసేపు కాలిపోయిన తర్వాత వెంటనే ప్లేట్ని తీయద్దు, అక్కడే కొద్ది నిమిషాలు ఉంచాలండి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికిను అగ్నిదేవుడికి ఒకేసారి చేసిన అర్పణ. అందుకే ఈ పరిహారం శబ్దం లేకుండా కానీ బలంగా పనిచేస్తుంది. మీరు ఈ పరిహారాన్ని అండి ఎంత నమ్మకంగా పనిచేస్తే అంత త్వరగా ఫలితం వస్తుందన్నమాట. ఇక మీరు అక్కడే అది కొండెక్కే వరకు, చక్కగా ఆరిపోయే వరకు మీరు అక్కడే నిలబడి శుభ్రంగా మీకున్న మంచి మంచి అంటే మా ఇంట్లో బంగారంతో నిండుతుంది, మా అల్మార్లు, మా ఇంటి నిండా డబ్బే, అలా అన్నీ చెప్పేసుకుంటూ మనసులో ఉండండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇక ఈ రూపాయి బిళ్ళని తీసుకోనండి. మీరు దానికి నమస్కరించి మీ బీరువాలో కానీ మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ పెట్టండి. ఇది ధనాన్ని ఆకర్షించే అయస్కాంతంలా పనిచేస్తుంది. ఇక ఈ లవంగాలు ఇవన్నీ ఉంటాయి కదండి, విలాచి ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే మరుసటి రోజు ఉదయం అంటే మంగళవారం ఉదయం మీ ఇంటి గుమ్మానికి బయట వైపుకు చల్లేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి ప్రవేశించే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా కనుదృష్టి అయినా బయటే ఆగిపోతుంది. మీ ఇంటికి ఒక రక్షణ కవచంలా ఇది పనిచేస్తుంది. ఈ ఒక్క పరిహారంతో మీకు డబ్బు సమస్యలు తీరటమే కాకుండా అండి, మీ ఇంట్లో ఉన్న ఇక నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ప్రశాంతమైన పాజిటివ్ ఎనర్జీ అయితే ఏర్పడుతుంది. లక్ష్మీ అనుగ్రహం అయితే కలుగుతుంది. మీరు ఊహించని మార్గాల నుంచి అయితే డబ్బు రావటం మొదలవుతుంది. అయితే ఈ పరిహారం చేయటంతో పాటు మన వంటగది నుండి ముఖ్యంగా గ్యాస్ స్టవ్ దగ్గర ఇక మీరు ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలన్నమాట. అప్పుడే మనం ఈ పరిహారం చేసినందుకు అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఏమిటంటేనండి, ఎప్పుడు కూడా గ్యాస్ మీద వంట చేసిన తర్వాత శుభ్రంగా ఉంచాలి. అంతేగాని ఎంగిలి ప్లేట్లు తీసుకెళ్ళి అలా పెట్టేయకండి గ్యాస్ పొయ్యి మీద. అలాగే కాకుండా ఏంటంటే ఖాళీ గిన్నెల్ని కూడా అస్సలు పెట్టకూడదు. ఇంకొకటండి, మీరు ప్రతిరోజు కూడా వీలైతే కనుక మీరు ఏం చేస్తారంటే గ్యాస్ పొయ్యి మీద రాత్రి పడుకునేటప్పుడు శుభ్రంగా తుడిచిన తర్వాత ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని పొయ్యి మీద పెట్టి ఉంచేసేయండి. తెల్లారి అవి తీసుకెళ్ళి తులసి చెట్టుకో లేకపోతే ఏదైనా చెట్టు దగ్గర పోసేసినా చాలు, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు.